ైన్యూస్ కి స్వాతం కూటం ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవాలపై ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తీవ్ర విమర్శలు చేశారు ప్రజలకు ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి విజయోత్సవాలు జరుపుకోవడం సిగ్గుచేటని ఆయన అన్నారు మండపేట మున్సిపల్ కార్యాలయంలోని చైర్పర్సన్ పత్తివ నూకదుర్గా రిణి చాంబర్లో శుక్రవారం నిర్వహించిన మీడియా సమాపేశంలో మాట్లాడిన తోట వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఊరు బయట ఉన్న వైన్ షాప్లు కూటమి ప్రభుత్వం గ్రామాల మధ్యకి తీసుకొచ్చింది ఇది విజయోత్సవాలకు కారణమా అని ప్రశ్నించారు మహిళల ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని వాయిదా వేస్తూ ప్రభుత్వం ముందుకు సాగుతోందని విమర్శించిన ఆయన విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటికీ తల్లికి వందనం పథకం వ్యక్తం చేశారు అలాగే నిరుద్యోగ వేలకు నిరుద్యోగస్టీ బీసీ మైనార్టీ పెన్షన్ పద్దెనిమిది నుండి యాభై ఏళ్ల మధ్య వయసు గల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల చొప్పున పెన్షన్ అందజేయాలని సూపర్ సిక్స్ హామీలను అటకెక్కించారని మండిపడ్డారు ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ పత్తివాడి దుర్గారని నాయకులు రెడ్డి రాధాకృష్ణ పలువురు కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు కలిసి కట్టుగా పోటీ చేసాం కాబట్టి అధికారంలో వచ్చామంటే సంబరాలు చేసుకోండి గెలిచిన వాళ్ళే సంబరాలు చేసుకోవటం అదేం తప్పు కాదు ఈ ఈ కూటమి ప్రభుత్వం ఏదో సాధించాము ఇన్ని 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 అబద్ధాలు హామీలతోటి రైతులకి రైతుబరు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారు ఎక్కడ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు రైతు ఈరోజు వరకు అదేదే ఏ పదివేల రూపాయలు వాలంటీర్కి ఇస్తా అన్నారు ఐదు వేల రూపాయలు ఇచ్చి వారు ఐదు వేల పదివేల రూపాయలు ఇస్తా ఉన్నారు మొత్తానికి ఆ వ్యవస్థ ఇస్తే సేదే ఒక సందర్భంగా నేను కౌన్సిల్లో మాట్లాడుతుంటే ఒక మంత్రి గారు సమాధానం చెప్తూ దాని మీద వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు మీరు రెన్యూల్ చేయలేదు కదా అన్నారు చూస్తుంటారు కదా చేయలేదు కదా అన్నారు రెన్యూల్ చేయలేటువంటి వాలంటీర్లు తీసుకెళ్ళి విజయవాడ వరదల్లో ఎలా ఉపయోగించుకున్నారు మీరు దీనికోసం ఉపయోగించుకున్నారు విజయవాడ వరదల్లో తీసుకెళ్ళి ఉపయోగించుకోవడమే కాకుండా చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఒక మేమో వచ్చింది అందరికీ అని ఇది మీరు అర్జెంటుగా ఎమర్జెన్సీ వర్క్ ఇది దీంట్లో మీరు అందరూ కాల్ మీ మీద యాక్షన్ తీసుకుని డిస్ప్లే యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అన్నారు అది ప్రభుత్వంలో లేదని ఒక మీరు చెప్తూ ఇంకో నుంచి ఎలా ఎలా చెప్తారు ఆ ప్రభుత్వం రెవెన్యూ రెన్యూ చేయకపోతే చేయకపోయింది ఆయా మీరు ఇచ్చినటువంటి హామీల్లో రెన్యూ చేయకపోతే రెన్యూ చేస్తేనే మీకు పదివేల రూపాయలు ఇస్తానంటా ఇస్తానని చెప్పారా ఐదు వేలు పదివేలు పెంచుతానని చెప్పారు కదా పెంచుతానుకున్నటువంటిది ఏం చేశారు ఆ వ్యవస్థ లేదు రెండు లక్షల యాభై వేలు మందిని తీసేశారు నిన్న కాకపోతే రేషన్ బియ్యం మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా రేషన్ తెచ్చుకున్నారు కదా ఉన్న వాళ్ళందరూ రేషన్ మీ ఇంటికి వెళ్ళి రేషన్ బి ఇచ్చేటువంటి విధానాన్ని తీసేసి ఎక్కడో వెళ్ళి తెచ్చుకోవటం ఎక్కడ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవటం ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వీర్యం చేసి అనేది ఈవేళ కూటమి ప్రభుత్వం ఏదో సాధించింది మేము పండుగ చేసుకున్నాం అనేటువంటి ప్రజలందరూ చూస్తున్నారు బస్సు అన్నారుచిత బస్త అనేటువంటిది మీకు రేపు ఆగస్టులోనే ఏదో చెప్తున్నారు ఏ ఆగస్టు చెప్పట్లేదు ఆగస్టు అన్నారు కూడా అన్నారు అన్నారు ఉగా అన్నారు అప్పుడు ఇప్పుడేమో ఆగస్టు అన్నారు ప్రజల్నే పేదవాడి యొక్క బలహీనత నసరాగా చేసుకుని పేదవాడి యొక్క బలహీనత నసరాగా చేసుకుని ప్రభుత్వంలోకి వచ్చారు తప్పుడు వాగ్దానాలు జన జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతోటి ప్రజలు ఒకటే లేదు మీకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నమ్మి పేదవాడు పది రూపాయలు వస్తాయంటే ఆశిస్తారు తప్పేం లేదు ఆ ఆశ కొల్ది మీరు ఇచ్చినటువంటి తప్పుడు వాగ్దానాలు దీక్షలు ఎంత కాదు అంత అని చెప్పేసి మీరు చెప్పినటువంటి మాటలు నమ్మి ప్రజలు ఆరోగ్యశ్రీని నిర్వీయం చేస్తారు రోజుని ఈ రకమైనటువంటి విధానాలు చేసినటువంటి పండగ చేసుకుంటుందంటే వాళ్ళ విజ్ఞత సార్ ఒక ప్రశ్నకి అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే జగన్ గారిని కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎందుకంటే కూడా జగన్ గారు జగన్ గారిని ఎవడు జగన్ గారు ఏం చేయగలుగుతారు జగన్ గారినే వాడుతారు చంద్రబాబు నాయుడు గారు నడగాలి అంతే కదా ఎందుకు రావలేదు బోర్డు ఎందుకు రావడం రెడ్ బొక్ వస్తుందేమో అని అంబేద్కర్ రాజ్యాంగంలో నడిచిన వరకు ఇప్పుడు రెడ్ బొక్ రాజ్యాంగం తెస్తారేమో అని భయపడుతున్నారు అంతే ఇంకా దీని కోసం విజయోత్సవ సభలు ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటిది మేము ఈ సందర్భంగా అడుగుతున్నారు ఎక్కడో ఊరవతలు ఎక్కడో ఉండవలసినటువంటి మద్యం స్థాపలు తీసుకొచ్చి ఊరి మధ్యనే ఆడవాళ్ళందరికీ జనవాసంలో తీసుకొచ్చినందుకు విజయోత్సవ సభ జరుపుకున్నారు ఊరికి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి రోడ్ అవతల ఊరవతలు ఉన్నటువంటి మద్యం స్థాప వాటిని తీసుకొచ్చి ఊరి మధ్యన పెట్టి మున్సిపల్ ఆఫీసుకి దగ్గరలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ అనేటువంటిది ప్రజలందరూ వచ్చేటువంటి కార్యాలయాలు ఇటువంటి కార్యాలయాల చుట్టూ మద్యం షాపులు పెట్టినందుకు విద్యోత్సవ సభ నడుపుకున్నారో బాగా నడుస్తున్నాయని లేదంటే ఏదైతే బైపాస్ రోడ్డు అటువంటి రోడ్లో నిత్యం జనం నడుస్తూనే ఉంటారు తిరుగుతూనే ఉంటారు అక్కడ ఒక బ్రాంతి షాపు పోటా పోటీగా అక్కడ ఒక బ్రాంతి షాపులు పెట్టింది విజయోత్సోత్సవాలు నడుపుకోవడం అనేటువంటిది నడుపుకోండి వద్దలేదు కానీ మీరు విజయోత్సవం నడుపుతున్నారంటే ఈ రాష్ట్రానికి ఏం వరకు పెట్టారు అనేటువంటి ఉద్దేశంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏం చేశారు అనేటువంటి మీరు శుభ్రశిక్ష అనేటువంటిది చెప్పారు ఈ శుభ్రశిక్ష అనేటువంటిది ఎకడ సంవత్సర కాలంగా ఈ రోజు వరకు ఏమీ లేదు ఇంకో నిన్న ఒక నోటిఫికేషన్ ఏదో రిలీజ్ చేశారు తల్లికి అనేటువంటి దాని గురించి ఈ తల్లికి అనేటువంటి దాని మీద ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారంగా ఎనభై ఏడు లక్షల ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి విద్యార్థులకి రికార్డు ప్రకారంగా డబ్బులు ఇవ్వాలి ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక్కరికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీరు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి నీకు పదిహేను నీకు పదిహేను నీ పదిహేను నీకు పది అని చెప్పేసి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అన్నారు ఆ ప్రకారంగా చూసుకుంటే ఎనభై ఏడు లక్షల నలభై వేల మంది వచ్చారు ఈ ఎనభై ఏడు లక్షల నలభై ఏళ్ళ మందికి మీరు ఇవ్వదాల్సిన మీరు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ అయితే పదివేల కోట్ల రూపాయలు సుమారు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి మీరు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలే ఇక్కడ రిలీజ్ చేస్తున్నట్టు చెప్తున్నారు మీరు దీన్ని తీసుకొచ్చేసి అరవై వేల అరవై ఏడు వేల మందికే ఇస్తున్నారు అంటే అరవై ఏడు లక్షల మందికి అంటే సుమారు ఇరవై లక్షల మందిని మీరు కొట్టారు ఇరవై లక్షల మందికి ఈ ఇరవై లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా సంబరాలు చేసుకోవడం మన ఇచ్చిన వాగ్దానాలన్నీ వంద శాతం నెరవేర్చాం ప్రజలందరూ సంతోషంగా సంతోషంగా ఉన్నారనుకున్నప్పుడు సంబరాలు చేసుకున్న ప్రజలు హర్షిస్తారు అంటే ఈరోజు ఇరవై లక్షల మందికి ఇక్కడ ఎగ్గొట్టమే కాకుండా గతంలో ఇది ఇది ఏ రోజుకి ఇస్తారో ఏదో పలానా డేట్ అని చెప్పారు తప్పితే ఇప్పుడు పడంతో తెలియదు జగన్మోహన్ రెడ్డి చెప్పాడంటే డేట్ చెప్పేటంటే అక్కడ బటన్ ఒకతే ఖాతాలో డబ్బులు పడేటువంటి విధానం లేదు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఈ అమ్మఒడికి పేరు మార్చి తల్లి వందనం అన్నారు లేకపోతే రైతు భరోసా దాన్ని ఇంకోటి అన్నారు మీరు ఎలా పేర్లు మార్చారు తప్పితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలని మొత్తం మార్చేయాలి కదా మీరు మొత్తం తీసేయాలి కదా అందులో అభివృద్ధి జరుగుతుంది అనుకుంటేనే ఎందుకు చేయలేకపోతున్నారు మీరు అతని మీరు సూపర్ సిక్స్ ఆరు చెప్పిన నాటిల్లోని గ్యాస్ సిలిండర్లు అన్నారు రెండు సంవత్సరాలకి ఇప్పుడు ఈ చెప్పినటువంటి అమౌంట్ ఇప్పుడు ఏదైతే ఎనభై ఏడు లక్షల మందికి ఎప్పుడు నుంచి బాగా పోయిన సంవత్సరంలో విద్యా సంవత్సరం నుంచి ఇవ్వాలి అప్పటికే గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి రెండు వేల నాలుగు నాటికే విద్యా సంవత్సరం నాటి ప్రభుత్వం ఏర్పడింది రెండు వేల నాలుగులో అదే ఇరవై నాలుగు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడింది రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడేటువంటి నాటి నుంచి విద్యా సంవత్సరంలో అప్పటి నుంచి ఇవ్వాలి మీరు ఇవ్వాలన్నటువంటి హామీ ప్రకారంగా ఇవ్వాలనుకుంటే ఆ సంవత్సరం ఎగ్గుంటేసారు ఈ వేళ కొత్తగా రెండు వేల ఇరవై ఐదులో మొదలుపెట్టారు గ్యాస్లు అన్నారు మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు ఒకటి ఇచ్చేసి చేతులు తెలిపేసుకున్నారు కొన్ని సంవత్సరాలు ఈవేళ బీసీలకి అరవై సంవత్సరాలకే పెన్షన్ ఉన్నారు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఉన్నారు అరవై సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ యాభై సంవత్సరాలకి అన్నారు ఎక్కడ దాన్ని చూసే ఎత్తట్లేదు ఈ వేళ ఎక్కడ చూసినా ఇది స్కూల్ పిల్లలకి ఫీజులకి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది పేరెంట్స్ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు డబ్బులు కట్టలేదని చెప్పేసి వాళ్ళకి టీసీలు ఇచ్చాక పంపించేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి నిరుద్యోగ వృత్తి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఉద్యోగాలు ఇచ్చేంత వరకు కూడా సంవత్సరం నెలకి మూడు వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇస్తాను నెలకు మూడు వేలు అంటే నెలకు మూడు వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఈవేళ కొన్ని లక్షల మంది విద్యార్థులకి ఈ ముప్పై ఆరు వేల రూపాయలు చెప్పి ప్రతి సంవత్సరం చెల్లించాలనేటువంటి బాధ్యత మీద ఉంది ఇవన్నీ చేసినప్పుడు సంబ్రాజ్ చేస్తున్నారంటే జనం హర్షిస్తారు అధికారంలోకి వచ్చిందని సంబరాలు చేసుకున్నా అంటే తర్లేదు ప్రభుత్వం ఏదో సాధించింది అనేటువంటి దాని